Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ బీరకాయ పచ్చడి. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, బాగా నాలుగు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న బీరకాయ తొక్కు, పోపులు, ఎండుమిర్చి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇది బాగా వేడెక్కిన తరువాత ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో టమాటాని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తరువాత ఇందులో బీరకాయ తొక్కుని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా ఉడికిన తరువాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని బాగా చల్లార్చి మిక్సీలో తీసుకొని గ్రైండ్ చేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులో పోపుల్ని వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనకి నోరూరించే బీరకాయ చట్నీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.